కనేకల్లు క్రాస్లోని ఆర్డీటీ ఆధ్వర్యంలో బుద్ధిమాంద్య, మానసిక పిల్లల కోసం నడుస్తున్న మనోవికాస కేంద్రం పిల్లలతో కలిసి రాయదుర్గం రూరల్ సిఐ వెంకటరమణ దీపావళి వేడుకలు జరుపుకున్నారు. కనేకల్లు SI Nagamadhu, RDT hospital incharge doctor Durgesh, trainee S I Narayana Reddy సిబ్బందితో కలిసి సుమారు నూట యాభై మంది పిల్లలకు స్వీట్లు పంచిపెట్టారు. వారితో కలిసి దీపాలు వెలిగించారు. దీపావళి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం పిల్లలతో కలిసి కాకర పూలు, చిచ్చుబుడ్లు, భూచక్రాలు, కాకరవత్తులు వెలిగించి వారి ఆనందంలో పాలు పంచుకున్నారు. జిల్లా ఎస్పీ జగదీష్ ఆదేశాలతో ఈ కేంద్రంలోని పిల్లలతో కలిసి దీపావళి పండుగ జరుపుకోవడం ఎంతో ఆనందాన్ని ఇచ్చిందని సిఐ అన్నారు.
Okay sir, okay.
తీసుకుని అక్కడ పెట్టుకోండి.
అండి, అనంతపురం జిల్లా ఎస్పీ శ్రీ జగదీష్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు ఈరోజు దేశవ్యాప్తంగా మనమంతా కూడా కుటుంబంలో పిల్లలతో పాటు, ఫ్యామిలీతో పాటు మనం దీపావళి పండుగ అంతా జరుపుకుంటాం. మా సార్ ఉద్దేశం మేరకు తల్లిదండ్రులు లేని ఐడి మరియు సిపి పిల్లలు మన కనేకల్ క్రాస్లోని ఆర్డిటి హాస్పిటల్ నందు ఉన్న ఈ పిల్లలతో పాటు దీపావళి పండుగ జరుపుకోవాలని మా ఎస్పీ గారు ఆదేశాలు ఇచ్చారు. నేను రాయదుర్గం సీఐ, నేను మా కనేకల్ ఎస్ఐ నాగమధు కలిసి వాళ్ళ స్టాఫ్తో అందరితో పాటు వచ్చి ఈ చిన్న పిల్లలతో పాటు మేము దీపావళి యొక్క ఉత్సవాలు జరుపుకోవడం జరిగింది. వాళ్ళందరికీ కూడా స్వీట్స్ అన్ని పంచడం జరిగింది. వాళ్ళతో పాటు ఈ దీపావళి పండుగలో భాగంగా దీపాలు వెలిగించడం కానీ, ఈ ఒత్తులు వెలిగించడం కానీ, పిల్లలతో కలిసి నిజంగానే మేము ఈరోజు నిజమైన దీపావళి పండుగ చేసుకున్నట్లు మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ అవకాశం మాకు కల్పించిన మా జిల్లా ఎస్పీ సార్ అయిన జగదీష్ ఐపీఎస్ సార్కి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే ఆర్డిటి యాజమాన్యానికి కూడా మేము అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you sir.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.